మన గ్రామానికి విచ్చేసినటువంటి శ్రీ చిన్మయ్ గౌర్ కుమార్ గారిని డిజిఎం సార్ సత్కరిస్తున్నారు. Thank you D G M sir, thank you Chinmay Kumar sir. And next R B I G M గారు అయినటువంటి సుప్రభాత్ సార్ని, రీజనల్ మేనేజర్ గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాం సార్. సత్కారం పొందుతున్నది ఆర్బీఐ జిఎం సుప్రభాత్ గారు, సన్మానిస్తున్నది S B I regional manager Khammam B Rajasekhar గారు. Thank you sir. Next R B I నుంచి విచ్చేసినటువంటి ఎల్డిఓ, మన మాతృభాష కానప్పటికీ కూడా చాలా మా అందరూ ఉద్దేశించి ప్రసంగించిన ధన్యవాదాలు సార్. ఈ స- సత్యనారాయణ గారిని బొకే ప్రజెంట్ చేయవలసిందిగా కోరుతున్నాం సార్. ఆర్బీఐ ఎల్డిఓ గారికి రాస్మిక్ ఏజిఎం గారు సన్మానం చేయడం జరుగుతుంది సార్. నెక్స్ట్ మనకి ఈ రోజు ఎన్నో పనులు, మీటింగ్లు ఉన్నప్పటికీ కూడా మన దగ్గర ఇప్పటివరకు వేచి ఉన్న పీడీటీఆర్డీ మేడం గారిని కూడా సన్మానించవలసిందిగా కోరుతున్నాము. ఎల్ఎం గారి ద్వారా సన్మానం చేయడం జరుగుతుంది సార్. ఎల్ఎం గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. ఎల్ఎం గారి ద్వారా పీడీటీఆర్డీ మేడం గారికి, మేడం గారు రోజువారీ జీవితంలో జరిగే అన్ని విషయాల్ని, మనకు బ్యాంక్ ఎంత ముఖ్యమో చాలా విషయ డీటెయిల్ గా మనకు చెప్పారు. Thank you ma'am.
So this proposal has to come from L D M. L D M? Ah, like six kilometers away, na? You can have one branch there. Okay. So what, what is the population of this village?
Utilisation scheme పూర్తి చేయడానికి విశేష కార్యం మొదలు పెట్టింది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన లక్ష్యం పాత ప్రధానమంత్రి జనధన యోజన అకౌంట్లు రీకేవైసీ చేయడం. పది ఏళ్ళు క్రితం జీరో బ్యాలెన్స్తో తెరిచిన ఈ అకౌంట్లు ప్రభుత్వ పథకాలు పొందటానికి, బ్యాంక్ లావాదేవీలకు ఉపయోగపడుతున్నా పడుతున్నాయి. బ్యాంక్ పాలసీ ప్రకారం వీటిని యాక్టివ్గా ఉంచుకోవాలంటే రీకేవైసీ తప్పనిసరి. రీకేవైసీ చేయకపోతే బ్యాంకులు ఆ అకౌంట్లు ఆపరేషన్ ఆపేస్తాయి. ఈ ఈ కంప్లైంట్ కాకుండా బిజినెస్ కరస్పాండెంట్ ఏజెంట్లు లేదా బ్రాంచ్లు కూడా రీకేవైసీ రీకేవైసీ చేయించుకోవచ్చు. మీరు మీ బంధువుల వాళ్ళు, స్నేహితులకు రీకేవైసీ ప్రాముఖ్యత గురించి చెప్పి.
అవగాహన కల్పించమని మనవి. అలాగే ప్రధాన మంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన, ప్రధాన మంత్రి సురక్ష బీమా యోజన, అటల్ పెన్షన్ యోజన కోసము కూడా కౌంటాయి. ప్రధానమంత్రి జీ ప్రధానమంత్రి జీవన్ బీమా యోజన పద్దెనిమిది నుంచి యాభై ఏళ్ళు వారు.
రెండు కోట్ల తొంభై ఆరు లక్షలు, దగ్గర దగ్గర మూడు కోట్ల వరకు టార్గెట్ కంటే మించి కూడా బ్యాంకు నుంచి రుణాలు ఈ గ్రామానికి ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ మొత్తం మనకి వ్యాపారం అంటే ముప్పై ఒక్కొక్క సంఘానికి ఇరవై లక్షలు తీసుకున్న సంఘాలు ముప్పై సంఘాలకి ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ ప్రజలు మహిళలందరూ కూడా చాలా పద్ధతిగా పొదుపు చేసుకోవడము, అప్పులు కట్టడము, తిరిగి రీపేమెంట్ చేసుకోవడము, తీసుకున్న డబ్బులు ఒకప్పుడు ఒక కిరాణా షాపే పెట్టేవాళ్ళు, లేకపోతే వ్యవసాయం మీద పెట్టేవాళ్ళు. కానీ రాను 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 అవగాహన పెంపొందించుకొని బ్యాంక్ సర్వీసెస్ అన్నీ కూడా ఉపయోగించుకొని ఈ రోజు మనకి ఈ గ్రామంలో వాళ్ళు ఫోటో స్టూడియోస్ నాలుగు పెట్టడం జరిగింది. తర్వాత ఫెర్టిలైజర్ షాప్స్ పెట్టడం జరిగింది, మెడికల్ షాపులు పెట్టారు. తర్వాత మగ్గం వర్క్ షాపు, మహిళలకు బ్లౌజులు శారీస్ అవన్నీ కుట్టించుకోవడానికి మగ్గం వర్క్ షాప్ పెట్టారు. శ్రీ టీ షాపులు పెట్టడం జరిగింది. గౌరవంగా ఒక చిన్న షెడ్ కాకుండా ఒక షాప్ లాగా ఆ, గౌరవంగా వాళ్ళు సేల్ చేసుకోవడానికి శ్రీ టీ అనే షాపు పెట్టడం జరిగింది. తర్వాత నెక్స్ట్ రైస్ మిల్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది లోన్లు తీసుకొని. నెక్స్ట్ ఈ ఫ్లోర్ మిల్స్, పిండి మిల్లు, కారం మిల్లులు అవన్నీ కూడా పెట్టుకోవడం జరిగింది. నెక్స్ట్ పాల డైరీ, గేదెలు తీసుకొని పాల డైరీ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తర్వాత బట్టల షాపులు, తర్వాత హోటల్స్, తర్వాత ఇవన్నీ కూడా మహిళా సంఘాలు అందరూ కూడా ఆదాయం వచ్చే కార్యక్రమాల మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్, ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీస్ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ చేయడం జరుగుతుంది సార్. దాంతో మహిళలు ఆర్థికంగా ఎదగడమే కాకుండా వాళ్ళు ఒకప్పుడు గ్రూపులు ఫామ్ చేస్తాము రెండమ్మా అని డిఆర్డిఏ నుంచి మాట్లాడితే వాళ్ళు ఏమనే వాళ్ళు, వాళ్ళ హస్బెండ్స్ ముందుగా ఏం మీటింగులు, ఏం బతుకులు, మీకేం పని లేదు, ఇంట్లో పనులు ఎవరు చేస్తారు, గేదెలు ఎవరు చూస్తారు, పిల్లలు ఎవరు చూస్తారు, వ్యవసాయ పనులు ఎవరు చూస్తారు, మీటింగ్లో ఏందని మా మగవాళ్ళు అనేవాళ్ళు. కానీ ఈ రోజు ఈ రోజు మీటింగ్ ఉంది పో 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 అని ఆ మగవాళ్ళే గుర్తు చేస్తున్నారు మహిళల్ని. సో ఆ విధంగా మహిళా శక్తి మహిళా శక్తి అనేది ఆ స్థాయికి ఎదిగింది. అందుకనే మనకి గ్రామంలో పురుషులతో పాటుగా, అంటే పురుషులు ఇంటి యజమానితో పాటుగా మహిళలు కూడా ఆ ఇంటి ఆర్థిక పరిస్థితిని నిలబెట్టుకుంటూ వాళ్ళ యొక్క ఆర్థికంగా ఎదగడమే కాకుండా మీటింగ్స్ అంటే పంచసూత్రాలు అనేది వాళ్ళకి నేర్పించడం జరిగింది సార్. ముఖ్యంగా విచ్ఛిన్నం అయిపోయి కుటుంబాలు విడిపోయి రోడ్డున పడుతున్నాయి. దయచేసి మైక్రో ఫైనాన్స్ సంస్థల దగ్గరికి వెళ్ళొద్దు. అట్లనే మనకి సార్ వాళ్ళు చాలా మంది ఉన్నారు, టైం తక్కువగా ఉంది కాబట్టి ముఖ్యంగా మహిళలు నేను చెప్పేది ఏంటంటే మీరు ఇంకా అంటే సార్ ఈ రోజు మహిళలు వ్యాపారాలు చేస్తూ అదర్ కంట్రీస్ కూడా ఆన్లైన్లో వాళ్ళు సరఫరా చేస్తున్నారు. అవి ప్రోడక్ట్స్ పచ్చళ్ళు కావచ్చు, కుట్టు అల్లికలు కావచ్చు, ఆ ఫుడ్ ఐటమ్స్ కావచ్చు, రకరకాలు కూడా లోన్లు తీసుకొని వాళ్ళు వ్యాపారాలు అనేది చేసుకుంటూ ఆన్లైన్లో ఇతర దేశాలకు కూడా పంపించడం జరుగుతుంది సార్ ఖమ్మం జిల్లాలో. అట్లానే ఈ మండలంలో కూడా మంచి ఇన్నోవేటివ్ హై ఆదాయం వచ్చే కార్యక్రమాలు చేపడుతున్నారు. ముఖ్యంగా గ్రామస్తులు, గ్రామ ప్రజలందరూ, పెద్ద మనుషులందరూ ఇక్కడ ఉన్నారు. గ్రామ ప్రజలు వాళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే బ్యాంకింగ్ సర్వీసు మీరు వంద శాతం ఉపయోగించుకోండి. కొన్ని అర్థం కావు, కాకపోయినా మనం బ్యాంకుకి వెళ్ళి అడిగి తెలుసుకుంటే అక్కడ మనకి పొద్దున రష్ ఉన్నా మధ్యాహ్నం పూట మేనేజర్స్ బాగా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, చెబుతారు అర్థవంతంగా మనకి మన యొక్క ప్రతి సర్వీస్. ఇందాక సార్ చెప్పడం జరిగింది, ఇన్సూరెన్స్ చెప్పడం జరిగింది, sbi.